పట్టుకుంటున్నాడు. తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ఆ ఎవరితో గండి పెట్టిన వాడిని.
Audio Jungle. Audio Jungle.
తాలూకా మండల రైతు సేవా సంఘం నాయకుడు నేను. ఈ కేఎల్ఐ కెనాల్ ఈ ప్యాకేజ్ నెంబర్ 29లో ఇంచుమించు ఇది 140 కిలోమీటర్ల ఈ గండి ఉంది. ఇప్పుడు ఇక్కడ నిన్ననే నీళ్ళు రావడం జరిగింది. ప్యాకేజ్ నెంబర్ 29లో ఇంకా 30 కిలోమీటర్ ముంగలుకోవాలి నీళ్ళు, అయినా కానీ ఇంకా 20 కిలోమీటర్ ముంగలు పోయేది ఉంది. ఆ లోపల నిన్న నీళ్ళు వచ్చి రాత్రి తెంపేసారు సార్. మరి కల్వకుర్తి ఎమ్మెల్యే సాబ్కు రాత్రి ఫోన్ చేసినట్టు, అయ్యా మేము తెంపుతున్నాం అంటే ఎమ్మెల్యే సాబ్ వద్దన్నానంట. అయినా కానీ మరీ దౌర్జన్యంగా వారు తెంపడం జరిగింది. ఇది పోలీసులకు తెలిసేది ఎవరు తెంపింది, అధికారులకు తెలిసే, రాజకీయ నాయకులకు తెలిసేది ఎవరు తెంపారు. వాళ్ళని అరెస్ట్ చేసేటంత వరకు మేము ఇదే అతన్నట్లు ప్రదర్శనగా పోలీస్ స్టేషన్ వరకు వెళ్తున్నాం. లేదంటే మేము ఇళ్ళ వాడు వస్తాం. వీళ్ళని అరెస్ట్ చేసి ఇప్పటికీ ఇక్కడ గండి పెట్టబట్టి సార్ ఈ సంవత్సరం 10 సార్లు రా కేఎల్ఐ అధికారులు ఇక్కడ అలసిపోయిన కట్టి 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 మేము పొద్దున కూడా కేఎల్ఐ అధికారులను సంప్రదించడం జరిగింది. సార్ గిట్ల తండ్రికల దగ్గర గండి పెట్టి కట్టాలంటే మా దగ్గర మిషన్లు లేవు, మేము కట్టమని అంటున్నారు. ఇప్పుడు ఎవరు కట్టద్దు, ఎవరికి దిక్కు? లాస్ట్ రైతులకు ఇట్లా నీళ్లు చల్లుకొని పల్లి పీక్కోవడానికి నీళ్ళు లేవు సార్, పశువులకు నీళ్ళు తాగడానికి నీళ్ళు లేవు. ఇప్పుడు మేము ఏం చేయాలి? మా గతి అంది. ఇళ్ళ పడితే మాకు నీళ్ళు ఇస్తారా? ఈ ఎండాకాలంలో తెలంగాణ ప్రభుత్వం కరుణించి కల్వకుర్తి మీద కరుణించి 2 టీఎంసీలు నీటి కేటాయించి కల్వకుర్తి లాస్ట్ రైతులకు నీళ్ళు రావాలని వదలడం జరిగింది. ఇలా ఈ పరిస్థితికి ఎవరు అడ్డుకుంటారని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చక్కగా ఇదే విధంగా నేను పోలీస్ స్టేషన్కి వస్తున్నా. ఇంతకు ముందు పోలీస్ స్టేషన్లో పోలీసులు ఏం జరగకపోతే అందరు రైతుల ఇళ్ళకి వచ్చి దుంకి చేస్తామని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్. జై హింద్. పట్టుకుంటున్నాడు. తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ఆ ఎవరితో గండి పెట్టిన వాడిని చేసినాం, ఎవరు చేసినా ఎవరు పట్టించుకుంటలేడు. మా పొలాలు ఎండిపోతున్నాయి. తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయాలని మేము పోలీసు వాళ్ళకు అందరికీ ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేస్తున్నాం.